నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇటు నాకు తెలిసి దాదాపుగా ఒక 30-40 వెహికల్స్ వరకు ఇటు వెయిట్ చేస్తున్నాయి అండ్ ఒక 30-40 వెహికల్స్ ఇటు వెయిట్ చేస్తున్నాయి. సో ఇదంతా కూడా దేనికోసం అంటే మనకు రాష్ట్రంలో చూసుకోవచ్చు, అలాగే దేశంలో ఎక్కడైనా కూడా సిఎన్జికి ఇప్పుడు డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. సో క్యాబ్లు వాళ్ళు అవ్వచ్చు, ఆటో వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ పెట్రోల్ అవ్వచ్చు, డీజిల్ అవ్వచ్చు, ఇవన్నీ కొట్టించుకోవడం మానేసి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే డైరెక్ట్గా సిఎన్జి కొట్టించుకుంటున్నారు అనమాట. సో సిఎన్జి వల్ల వీళ్ళకి ఏంటంటే వీళ్ళకు కాస్ట్ తక్కువ అవడం కానీ, మైలేజ్ ఎక్కువ అవడం కానీ, సో ఇట్లాంటి బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకు ఉన్నాయని చెప్తున్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. యాక్చువల్గా ఈ సిఎన్జికి పర్ కేజీ ఎంత ప్రైస్ వస్తుంది, వాళ్ళకు మైలేజ్ ఎలా ఇస్తుంది, వీళ్ళు ఈ సిఎన్జి ఏ ఏ బంకులలో దొరుకుతున్నాయి, ఎట్లా అనేది ఒకసారి కూడా వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అన్న, ఎట్లా అన్న సిఎన్జి ఎట్లా ఉంది? కేజీ వైజ్ ఇస్తున్నారా, ఎట్లా ఇస్తున్నారు మీకు?
అన్న 4 కేజీస్ ఉంటుంది.
4 kgs మినిమమా?
మినిమం 4 కేజీస్ ఉంటుంది.
ఓకే.
ఇది చాలా షార్టేజ్ అయిపోతుంది.
అవునా? ఎంత మీకు ఇప్పుడు జనరల్గా ఎంత టైం పడుతుందన్న ఎక్కడైనా వెయిట్ చేస్తే?
వెయిట్ చేస్తే 2 గంటలు 3 గంటలు పడుతుంది.
ఎంత కొట్టించుకుంటారు మీరు రెగ్యులర్గా?
4 కేజీస్.
డైలీ కొట్టించుకోవాలా అన్న మీరు ఇప్పుడు తిరిగేదాన్ని బట్టి ఎట్లా మరి మీకు ఎంత పడుతుంది?
ఇక పొద్దున్న కొట్టిస్తే సాయంత్రం కొట్టేయాలన్న, ఎట్లయినా చాలా షార్టేజ్ అయిపోతుంది.
ఓకే, ఇచ్చేయగలేదు చాలా. ఇప్పుడు మీకు 2 అవర్స్ పడుతుంది కదా అన్న. మరి అంటే మీరు జనరల్గా డే మొత్తం అంటే ఈ రైడ్స్ చేసి సంపాదించుకునే పనిలో ఉంటారు, కానీ డైలీ 2 గంటలు 3 గంటలు మరి ఇట్లా బంక్ దగ్గర నిలబడాలంటే ఎట్లా మీకు ఎట్లా సెట్ అవుతుంది అది?
చాలా చాలా రిస్క్ అయిపోతుంది.
ఇప్పుడు ఏ ఏరియాలో దొరుకుతున్నాయి అన్న మీకు ఈ సిఎన్జి?
సిఎన్జి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ చందనంగుట్ట, అక్కడ 3 పంపులు ఉన్నాయి.
3 ఉన్నాయి అక్కడ. ఓకే.
అంతేగాని ఇంకా మళ్ళీ చాదరఘాట్లో ఉంది. చాలా దూరం దూరం ఉన్నాయి, తక్కువ ఉన్నాయి ఇంకా పంపులు.
దూరం దూరం ఎక్కువ పెంచితే బెటర్ అంటారా మరి?
పెంచితేనే బెటర్ సార్.
ఎంత పడుతుంది అన్న మీకు సిఎన్జి కేజీ ఎంత పడుతుంది?
కేజీ 90 రూపీస్ పడుతుంది.
90 రూపీస్. ఎంత మైలేజ్ ఎంత ఇస్తుంది మీకు ఆటోకి?
మైలేజీ 25.
25 ఇస్తుంది. అదే పెట్రోల్తో కంపేర్ చేసుకుంటే మరి బెటర్ ఇది ఎట్లా అంటారు?
ఈ సిఎన్జి అయితే బెటర్, కానీ ఇప్పుడు షార్టేజ్ అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది.
షార్టేజ్ ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది.
చలికాలం కదా, చలికాలం వానాకాలం కదా. అదే ఎండాకాలం అయితే ఫ్రీ దొరికిద్ది, అప్పుడు ఫ్రీ ఉంటుంది.
అవును అవును, ఫ్రీ దొరుకుద్ది అప్పుడు. పర్ డేకి మీకు ఎంత కాలుతూ ఉంటుంది అన్న సిఎన్జి? అంటే ఎంత అయిపోతుంటుంది మినిమం?
మాకు చూడండి మినిమం ఇప్పుడు పొద్దున్న కొట్టిస్తే మధ్యాహ్నం 2-3 దాకా అయిపోతుంది,
అయిపోతుంది అట్లా. ఓకే. మళ్ళీ మళ్ళీ ఒక 2 గంటలు మళ్ళీ నించోవాలా?
మళ్ళీ నిలబడాల్సిందే.
ఎంత మరి మీకు ఈ ఒక లీటర్ అంటే 1 కేజీకి ఇప్పుడు 4 కేజీస్ మినిమం అన్నారు కదా, 1 కేజీ తీసుకుంటే మైలేజ్ ఎంత వస్తుంది అన్న?
మైలేజ్ అదే 25, 30 అంతే, తక్కువనే వస్తుంది.
25 లోపే వస్తుంది. ఓకే. కెపాసిటీ ఎంత ఉందన్న ఆటోకి? ఎన్ని కేజీస్ కొట్టించుకోవచ్చు?
4 కేజీసే ఉంటుంది, అంతే ఉంటుంది, అంతే.
అంతే, 4 కేజీసే ఉంటుంది. సో ఇంకా మీరు వేరే ఏ ఆప్షన్ కూడా లేదు.
కార్లకైతే 12 కేజీస్ అట్లా ఉంటుంది, కానీ వాళ్ళకి మాకైతే అదే 8 kgs ఉంటే 2 రోజులు నడుస్తుంది.
ఓకే,
ఇది 4 kgs ఉంది కదా, వన్ డే హాఫ్ డేలో అయిపోతుంది, అంతే ఉంది సార్.
ఓన్లీ వన్ డే, అది కూడా హాఫ్ డేలో కూడా అయిపోతుంది ఒక్కొక్కసారి. ఓకే ఓకే. సో ఇబ్బంది అవుతుంది అన్న మరి. అంటే ఇప్పుడు మీకు డైలీ మార్నింగ్ ఒక 2 hours, evening ఒక 2 hours ఇక్కడ నించోడానికి అయిపోతుంది.
చాలా దీనికే టైం 2-3 గంటలు కేటాయించాల్సిందే. అది కూడా కిరాయి బండి కదా, సొంత బండి కూడా కాదు.
ఓకే, సొంత బండి మీకు కిరాయికి అటు ఇటు.
చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉంది.
ఎన్ని రోజులుగా నడుపుతా ఉన్నారన్న ఆటో మీరు?
నేను దాదాపు 8 సంవత్సరాల నుంచి నడుపుతున్నా.
8 years అవుతుందా? మరి 8 years నుండి అంటే ఓన్ ఆటో లేకుండా ఇట్లా కిరాయికే నడుపుతా ఉంటారా?
కిరాయికి నడుపుతున్నా సార్.
సర్దుబాటు అంటే గిట్టుబాటు అవుద్దా అన్న మీకు? రెంట్లు మళ్ళీ ఈ CNG కానీ ఇవన్నీ ఓన్ మిగులుతాయి ఏమైనా?
ఇక ఏమంటాయి సార్, ఇక 600, 500, 800 అంతే, ఏం లేదు.
మిగులుతాయి రోజు మొత్తం నడిపిస్తే. మీరు డే టైంలో నడిపిస్తారా అన్న, నైట్ కూడా నడిపిస్తారా?
ఇక డే టైమే, డే టైమే అంతే.
ఓన్లీ డే టైం నడిపిస్తారు, ఫ్యామిలీ ఉంది కాబట్టి ఓన్లీ డే టైం.
ఇక నైట్ అంటే మన వల్ల ఏడవుతుంది సార్, కుదరదు.
అవునవునవును. ఇప్పుడు ఎట్లా అన్నా మరి మీరు ఓన్ నడిపిస్తారా లేకుంటే ఈ ర్యాపిడో, ఓలా?
ఇక ర్యాపిడో మీదనే <laughs> ఏడున్నాయి సార్, మొత్తం ఓలా, ర్యాపిడో, ఊబర్ సరిపోయింది.
మరి ఇప్పుడు రెంట్ కట్టుకోవాలి, ఓలా ర్యాపిడోలో కమిషన్లు పోతాయి, ఏం మిగులుతాయి మరి?
అవును, ఏం మిలుగుతాయి సార్, 500, 600 మిలుగుతాయి అంతే. ఆ స్కీమ్ వాళ్ళు కూడా రాలేదు మనకి.
బాధ అవుతూ ఉంటుంది అంటే ఇట్లా అన్నీ మరి.
దాదాపు 3 నెలల నుంచి ట్రై చేస్తున్నా, ఏం రాలేదు, ఫలితం లేదు.
ఓకే. సో మరి ఇంకా అంటే ఎక్కడెక్కడ ఈ బంకులు ఎక్కడెక్కడ ఏ ఏరియాలలో బంకులు పెడితే మంచిగా ఉంటుంది అంటారు CNG కోసం?
ఏముంది సార్. CNG చూడండి, ఇక్కడ మన కాచిగూడ సైడు, కాచిగూడ ఉంది, చాదర్ఘాట్ సైడ్ ఉంది, కానీ ఇక్కడ పెంచాలి.
పెంచాలంటారు.
ఇక్కడ ఏమంటారు, Nampally side plus Afzalgunj side ఆడ ఒక 2-3 పంపులు పంచితే బాగుంటుంది,
ఓకే Okay okay.
అంతే సార్.
So ఇంకా వేరే వాళ్ళు కూడా ఆటో వాళ్ళు అవ్వచ్చు, క్యాబ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి వీళ్ళందరితో కూడా మాట్లాడదాం. అంటే ఏంటంటే జనరల్గా ఒక 30-40 మంది వెయిట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే వీళ్ళకి షార్టేజ్ ఉందన్నమాట. సో అంటే వెంట వెంటనే వస్తుందని కూడా చెప్తా ఉంటున్నారు. సో నమస్తే అన్న. అన్న మీరు ఏ క్యాబ్ నడిపిస్తూ ఉంటారా అన్న? ఓన్ వెహికలా ఏంటి?
తెలుగు రాదు.
ఓన్ వెహికలా మీది, క్యాబా?
క్యాబ్.
క్యాబ్. ఎన్ని కేజీలు మీకు యూజ్ చేస్తారు అన్న డైలీ CNG? డైలీ CNG कितना केजी यूज़ करते हैं आप?
कितना केजी यूज़ करते?
हाँ,
5, 7-8 किलो जाता।
7-8 किलो डेली जाता है। कितना पड़ रहा है एक केजी का?
वो 70 रुपीज़ पड़ता। 70 rupees, 700 rupees tank full होता वो।
एक केजी 70 rupees पड़ता। अच्छा, टैंक फुल होता। तो कितना टाइम लग रहा है आपको लाइन पे वेट करने के लिए?
1 our 2 hours लगता।
1-2 hours रहता। ఓకే. సో చూడొచ్చు ఏంటంటే దాదాపుగా చాలామంది కూడా ఏంటంటే 1-2 అవర్స్ మినిమం టైం పడుతుంది, 1-2 అవర్స్ అని చెప్పి అంటా ఉన్నారు. సో ఇంకా ఇక్కడ వేరే వాళ్ళతో కూడా మాట్లాడదాం, మాట్లాడి వీళ్ళకి ఎంత టైం పడుతుంది, ఎన్ని సంవత్సరాలు నడుపుతున్నారో తెలుసుకుందాం. నమస్తే అన్న, మీరు ఎన్ని రోజులుగా నడుపుతా ఉన్నారన్న క్యాబ్?
हिंदी में बोलो।
కిత్నా దిన్ సే ఆప్ గాడి చలా రహా ఏ క్యాబ్?
मैं कैब चला रहा हूँ, 2008 से चला रहा हूँ।
2008 से कम से कम अभी 20 साल हो गया।
हाँ।
10-12। अभी ये कैब को अभी पहले पेट्रोल डीजल ऐसा यूज़ कर रहे थे, अभी CNG भी यूज़ कर रहे हैं।
हाँ,
अभी पेट्रोल से ये CNG अच्छा है, लेकिन वो पेट्रोल अच्छा है बोले तो क्या बोलेंगे, मतलब माइलेज में, प्राइस में?
CNG अच्छा है, लेकिन क्या है, CNG भराने के लिए काफ़ी टाइम लग रहा है।
ओके। अच्छा, हाँ।
हर जगह अवेलेबल नहीं है, हर पंप पे अवेलेबल नहीं है।
कितना टाइम लगता है जी एक बार भरने के लिए?
कम से कम 2 से 3 घंटे लगते।
2 से 3 घंटा लगता है। अगर अभी आप समझो सुबह उठ के आप गाड़ी चलाना जा रहे हैं, अभी 3 घंटा इधर ही वेस्ट होता आपका, तो फिर कैसे होगा?
हाँ, अब करना पड़ता। ऊपर से टैंक छोटी 8 किलो की टैंक है,
ओके।
200 किलोमीटर में ख़त्म हो जाता। दिन में दो बार तो भराना पड़ता।
फिर दो बार 2-2 घंटा इधर ही 4 घंटा चल जाता आपका।
4 घंटा चले जाता।
डेली आप कितना घंटे गाड़ी चलाते हो ऐसा?
16 घंटे।
16 घंटे चलाते हैं डेली। कितना अभी आपको ये गाड़ी आपका ओन है कि रेंटेड है, ऐसा कुछ है?
नहीं, ओनर के बेसिस पे चाहिए, ओनर कम ड्राइवर है।
अच्छा, ओके। आपको कितना अभी पैसा बचेगा जी, मतलब अभी CNG को नहीं तो अभी ओला रैपिडो चलाए तो उसमें कमीशन भी जाएगा।
अभी अब ओला, अभी ऊबर में कमीशन तो नहीं है, रैपिडो में भी कमीशन नहीं है।
ओके।
उसमें क्या है, अभी रिचार्ज सिस्टम कर दिए उसमें
अच्छा, ओके। हाँ।
कि 100 रुपीज़ का रिचार्ज करो तो 1000 रुपीज़ का बिजनेस देंगे उन्होंने।
डेली।
डेली।
ओके।
डेली करो, दिन में दो बार करो, जितना भी करो, वो सिस्टम हो गया।
ओके।
बस इतना है कि फ्यूल भरने के लिए ही टाइम लग रहा, CNG भरने के लिए।
CNG भरने के लिए टाइम लगता
हर पंप पे अवेलेबल है तो फिर आसानी से मिल सकता है CNG।
है। कितना केजी अभी कितना पड़ रहा है केजी को?
97।
97। तो कितना देता माइलेज?
24, 25 देता।
24-25 देता। वो तो 15 देता पेट्रोल।
पेट्रोल में 15-20 आता। गाड़ी अच्छी रहे तो 20 आता।
15-20 आता वो। ఓకే. సో చూసుకోవచ్చు ఏంటంటే చాలా వరకు ఫస్ట్ ముఖ్యంగా వీళ్ళు చెప్తున్నది ఏంటంటే జనరల్గా వెయిట్ చేయడానికే 2-3 అవర్స్ అయిపోతుంది అని చెప్పి అంటా ఉన్నారు. సో ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు, మాట్లాడారు. నమస్తే అన్న. సో కేజీ మీకు ఇది CNG కేజీ వచ్చేసి ఎంత ప్రైస్ ఉంటుంది అన్న?
నా అంటే సిటీలో బట్టి ఒక్కొక్క రేట్, అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉందన్న.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. అంటే పెట్రోల్ కాకుండా అట్లే లేదు.
ఆ! లేదు. లేదు.
ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందన్న మీకు కేజీ?
ఇక్కడ 97 ఉంది. ఎయిర్‌పోర్ట్‌లో 90, 80 ఉంటది.
ఓకే.
సిటీ దాటి బయటకు పోతే 96 ఉంది.
ఆహా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంది.
ఒక్కొక్క రేట్ ఉంది.
సో ఎంత ఇస్తుందన్న మీకు మైలేజ్ మీ వెహికల్కి?
సిటీలో అంటే 22 వస్తదన్న.
22 వస్తుందా?
ఆ!
కంపేర్ చేస్తే పెట్రోల్తో కంపేర్ చేస్తే CNG బెటర్ అంటారా అన్న, లేదంటే మరి ఆ ప్రైస్లో బెటరే అంటారు?
బెటరే. బెటరే సేమ్. ఆ!
బట్ మీకు ఏదైనా బంక్ వెళ్ళినప్పుడు ఎంత టైం పట్టుద్ది అన్న ఫిల్ చేసుకోవడానికి?
మినిమమ్ 1 అవర్ అన్న.
ఏ బంక్ వెళ్ళినా కూడా.
ఏ బంక్‌కెళ్ళినా 1 అవర్.
ఎక్కడెక్కడ ఏ ఏరియాలకు వెళ్తుంటారన్న మీరు?
ఎక్కువ అంటే ఈ బండి ఎటు ఆర్డర్ పడితే ఆ ఏరియాలో ఉంటామన్న.
ర్యాపిడో, ఓలా అవి నడిపిస్తుంటారా మీరు? అంటే ఇప్పుడు మరి మీకు ఓన్ వెహికలా?
Own vehicle.
ఈ ర్యాపిడో, ఓలా, ఊబర్లో ఏంటంటే కమిషన్స్ తీసుకుంటా ఉంటారు కదా.
అవును.
సో కమిషన్స్కి మళ్ళీ సిఎన్జికి ఇక్కడ 2-3 అవర్స్ మీరు ఇది ఫిల్ చేసుకోవడానికి వెయిట్ చేస్తారు.
అవును.
ఇవన్నీ పోను మీకు డబ్బులు మిగులుతాయా?
అంటే CNG కన్నా లేట్ అయిపోతుంది అన్న మరి టూ మచ్ CNG కన్నా.
అదే అక్కడ టైం అయిపోతుంది కదా.
పొద్దుగాల తీద్దామని కొట్టేసరికి వీడికి నేను 2 అవర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. 2 అవర్స్ అయితే లేట్ కదా.
అవును,
2 అవర్స్లో నేను 1000 రూపీస్ అన్న సంపాదించుకునేటోడిని.
వస్తాయి, ఈజీగా వస్తాయి మీకు.
ఇప్పుడైతే లాస్ ఇక నేను. ఇక తప్పదు, పెట్రోల్ నడిపిస్తే ఉన్నది ఇలా మిగలదు కాబట్టి CNG కూడా వెయిటింగ్ ఇక.
సో ఈ CNG సెంటర్లు ఈ సిటీలో ఎక్కడెక్కడ పెడితే బాగుంటుంది మీ సజెషన్ అంటే ఏం చెప్తారన్న? అంటే మీరు జనరల్గా సిటీ మొత్తం తిరుగుతూ ఉంటారు కదా.
పాత బస్తీ కాకుండా ఇటు సైడ్ పంజాగుట్ట, అమీర్పేట, కూకట్పల్లి ఏరియాలో అంటే బెటర్ అన్న. ఎందుకంటే అటు చిన్న రోడ్లు ఉంటాయి కాబట్టి బండి ఆఫ్ చేసుకునే ఇలా ఇబ్బంది. ఈ ఏరియాలో కొంచెం రోడ్లు పెద్దగా ఉంటాయి కాబట్టి ఇటు బెటర్ ఎక్కువ కూకట్పల్లి కానీ.
ఓకే, మీరు రెగ్యులర్ ఎక్కడ ఫిల్ చేసుకుంటారు అన్న CNG?
రెగ్యులర్ అంటే హఫీజ్పేట, ఎయిర్పోర్ట్ ఇటు సైడ్ ఇక బేగంపేట.
ఇటు సైడ్ చేసుకుంటూ ఉంటారు. మీరు మీ సిటీ మొత్తం తిరుగుతారా? ఎక్కడ ఆర్డర్ పడితే అక్కడికి వెళ్తూ ఉంటారు.
సెట్ అటు వెళ్తాం.
ఓకే, ఎన్ని ఇయర్స్గా ఇది ఈ డ్రైవ్ చేస్తూ ఉంటారు అన్న డ్రైవర్గా?
నేను 4 ఇయర్స్ అవుతుంది.
4 ఇయర్స్ అవుతుందా? అంటే ఇది మరి ఈ CNG వచ్చి రీసెంట్గానే వచ్చింది కదా, ఇంతకుముందు మీకు బండికి పెట్రోల్ వాడుతుండేనా డీజిలా?
అవునవును, లేదు, నేను తీసుకోమే CNG తీసుకున్నాను.
CNG తీసుకున్నారు డైరెక్ట్. సో అప్పటి నుండి ఇదే వాడుతున్నారు. బెటర్ అంటారా మరి పెట్రోల్తో కంపేర్ చేసుకుంటే?
మైలేజ్ పరంగా బెటరే, కాకపోతే ఇక షార్టేజ్, వెయిటింగ్ ఛార్జెస్ అంతే.
కాకపోతే షార్టేజ్ ఉండడం వల్ల. ఓకే ఓకే అన్న. సో చూసుకోవచ్చు, ముఖ్యంగా ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరు ఏదున్నా కూడా వాళ్ళు చెప్పే మెయిన్ రీజన్ అయితే మాత్రం షార్టేజ్ ఉంది. అంటే సిటీలో కొన్ని ప్లేసెస్లో మాత్రమే, అన్ని బంకుల్లో కాకుండా కొన్ని బంకుల్లో మాత్రమే ఈ CNG అవైలబుల్ ఉంది అని చెప్పి అంటా ఉన్నారు. అండ్ ఇంకొకటి మెయిన్ రీజన్ ప్రతి ఒక్కరిని అడిగినా కూడా వెయిటింగ్ ఎక్కువ ఉంది. నాకేంటంటే మినిమం 1-2 అవర్స్ 3 అవర్స్ పడుతుందని చెప్పి వీళ్ళు అంటా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న. సో ఎన్ని ఇయర్స్గా మీరు ఈ ఆటో నడుపుతా ఉన్నారన్న?
1 మంత్ నుంచి.
1 మంత్ అవుతుందా? ఓకే. ఈ CNG మీరు వెహికల్ CNG తీసుకున్నారా లేదంటే పెట్రోల్తో కూడా మీది నడుస్తుందా?
అంటే CNG పెట్రోల్ రెండు.
రెండు నడుస్తుంది. సో ఇప్పుడు మీరు అంటే మీరు ఇన్ని రోజులు నడుపుతున్నారు కదా, మీ అవగాహన ఈ పెట్రోల్ బెటరా CNG బెటరా అంటే ఏం చెప్తారన్న?
పెట్రోల్ అంటే CNG పెట్రోల్ రెండు ఉన్నాయి కానీ ఇప్పుడు.
అంటే కంపేర్ చేసుకుంటే ఇప్పుడు CNG అనేది దాదాపు ఒక 100 రూపీస్ ఉందనుకోండి, పెట్రోల్ ఒక 110 అట్లా ఉంటుంది కదా. సో కంపేర్ చేసుకుంటే ప్రైస్లో అవ్వచ్చు లేకుంటే మైలేజ్లో అవ్వచ్చు, ఏది బెటర్?
మైలేజ్ మైలేజ్ అయితే CNG కొంచెం.
ఎంత ఇస్తుంది అన్న మీకు మీ ఆటోకి ఎంత ఇస్తుంది?
నా ఆటోకా అంటే 110 కొట్టిస్తే మినిమం ఒక 20 కిలోమీటర్స్ వెళ్తుంది అట్లా.
20 ఇస్తుంది. అదే పెట్రోల్ అయితే ఎంత ఇస్తుండే అన్న? అంటే చాలా తక్కువ ఇస్తుంది.
పెట్రోల్ అయితే తక్కువనే ఇస్తుంది ఇంకా.
ఓన్ వెహికల్ అన్న మీది రెంటెడా?
అంటే
అంటే మీరు ఇది ఓన్గా తీసుకున్నారా ఆటో లేదంటే ఎవరి దగ్గరైనా రెంట్ తీసుకుని నడిపిస్తూ ఉంటారు?
అంటే వేరే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. ఓనర్ వేరే ఓనర్ది తీసుకున్నాడు, తర్వాత నేను తీసుకున్నాను అనమాట.
వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నారా? తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఈ జనరల్గా లోకల్లో నడుపుతూ ఉంటారా లేదంటే ఈ
అంటే సిటీ పాసింగ్ నాది ఇక్కడనే ఇంకా.
ఇక్కడేనా? ఈ ఓలా ర్యాపిడో అవి యూజ్ చేస్తారా అన్న మీరు?
అంటే ర్యాపిడో ఒకటి నడుపుతున్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే. 1 మంత్ అయింది కదా, ర్యాపిడో ఒకటి తీసుకున్నా.
ఈ ర్యాపిడోలో కమిషన్ తీసుకుంటారు కదా వాళ్ళు, మీకు మిగులుతాయా మరి డబ్బులు?
అవును.
ఈ సిఎన్జికి ఓను రెంట్ కట్టడానికి మళ్ళీ ఈ అన్ని కమిషన్లు ఇవన్నీ తీసేస్తే మీకు మిగులుతాయా డబ్బులు నడిపినందుకు? మళ్ళీ ఇక్కడ ఇప్పుడు మీరు 2 అవర్స్ వెయిట్ చేస్తున్నారు.
అంటే ఇంకా అదే ఇంకా కొంచెం ఇబ్బంది ఉంది.
ఈ CNG అంటే లైన్ ఉంది కదా బాగా.
అదే అదే అవునవును.
ఈ CNG ఒకటి వాళ్ళు CNG కాబట్టి లైన్ వెయిట్ చేయాల్సి వస్తుంది. అదే LPG అంటే కొట్టించుకొని వెళ్ళిపోతుంది అట్లా.
సో ఓకే, ఎంత టైం నుండి మీరు వెయిట్ చేస్తున్నారన్న?
టైం మినిమం గంట సేపు అవుతుంది.
గంట సేపు అవుతుందా?
నేను వచ్చి గంట అయింది ఇక్కడ.
ఇంకెంతసేపు పట్టే ఛాన్స్ ఉందంటారు?
ఇంకా గంట కూడా పట్టవచ్చు నాకు తెలిసి.
ఇంకా గంట దగ్గర. సో మీకు డే అంతా ఇప్పుడు నాకు తెలిసి లంచ్ టైంలో 2 గంటలు ఇక్కడ.
లంచ్ టైంలో 2 గంటలు ఎక్కువనే అయిపోతుంది.
మీరు లంచ్ చేయడానికి మళ్ళీ కొంచెం టైం పోతుంది, డే అంతా ఇక్కడే అయిపోతున్నట్టుంది మీకు. ఎట్లా బేర్ చేస్తారన్న ఇవన్నీ, ఎట్లా భరిస్తారు మరి?
ఇంకా తప్పదు కదా చేసుకోవాలంటే మనం.
ఇంకా తప్పదంటారు. ఓకే. సో ఇది మొత్తంగా అంటే నేను ఇందాక చెప్పినట్టుగా సేమ్ ఒకటే చెప్తా ఉన్నారనమాట, వాళ్ళకి టైం సరిపోవట్లేదు అండ్ షార్టేజ్ ఉంది అని చెప్తా ఉన్నారు. సో ఏంటంటే వీళ్ళ ప్రధానమైన వీళ్ళ డిమాండ్ అవ్వచ్చు, వీళ్ళ రిక్వెస్ట్ అవ్వచ్చు, ఏదైనా కూడా వాళ్ళు ముఖ్యంగా ఏం చెప్తా ఉన్నారంటే సిటీలో చాలా తక్కువ ప్లేసెస్లో ఈ CNG ఉంది. సో ఈ CNG అనేది పెంచి, అంటే ఆల్రెడీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉంది, అక్కడ కాకుండా ఇంకా కొన్ని ప్లేసెస్లో పెంచి CNG అనేది ఎక్కువ తీసుకొస్తే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరం అని అంటున్నారు. ఎందుకంటే CNG ఒక కేజీ చూసుకున్నట్టయితే వాళ్ళకి 97, 96, 98 రూపీస్, అంటే ఈ 3 రేట్స్లో కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైస్ ఉంది. అయినప్పటికీ కూడా 100 రూపీస్ ఉంది. 100 రూపీస్ ఉన్నా కూడా మేము దాన్ని ఒక కేజీ 100 రూపీస్ పెట్టి కొనుక్కుంటే మాకు దాదాపుగా ఆ క్యాబ్ వాళ్ళు అయితే 20 కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు. అలాగే ఆటో వాళ్ళు అయితే 20 to 25 kilometres వస్తుంది మాకు. సో ఇది మాకు చాలా యూజ్ అవుతుంది. పెట్రోల్తో డీజిల్తో కంపేర్ చేసుకుంటే మాకు మైలేజ్లో అవ్వచ్చు, ప్రైస్లో అవ్వచ్చు, చాలా దీనివల్ల యూజ్ ఉంది. సో ఇదేంటంటే సిటీలో ఇంకా ఎక్కువ ప్లేసెస్లో ఈ CNG స్టేషన్లు పెడితే మాకు చాలా యూజ్ అవుతుందని చెప్పి కూడా వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కెమెరామ్యాన్ శాండితో కిరణ్ సైనింగ్ ఆఫ్.